బీసీలను అగ్రవర్ణాలు అనగదొక్కుతున్నాయని ఎమ్మెల్సీ Teenmaar Mallanna అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ఐక్యత చాటాలని పిలుపునిచ్చారు. ఇక నామినేషన్లు వేయడానికి కూడా అగ్రవర్ణాలు భయపడేలా బీసీల మందరం ఒక్కటిగా పోరాడదామని ఎమ్మెల్సీ Teenmaar Mallanna పిలుపునిచ్చారు. 2028లో మా ఓట్లు మా సీట్లు నినాదంతో బీసీలదే రాజ్యాధికారమని చెప్పారు.
సస్పెండ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. సస్పెండ్ చేసినటువంటి సందర్భంలో నా అంతటా నేను పోవడం మంచిగా ఉండదు, మీకు తెలియదు కాదు.
మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలలో ప్రస్తుతం బీసీలకు దక్కుతున్న వాటా ఎంతో తెలుసా? 50%. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా, ఎంపీటీసీ సారీ జెడ్పీటీసీ కాదు, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా 51% సీట్లు ఇప్పుడు బీసీల చేతుల్లోనే ఉన్నాయి. 42 అంటే ఇంకెంత తక్కువ అన్నట్టు. అంటే మమ్మల్ని 42 కాడ ఫిక్స్ చేసి మిగతాదంతా మీరు వంచక తిందామన్నా. ఇది నడవది. నీ 15 నువ్వు తీసుకొని పక్కన జరుగు, నీ 15 నువ్వు తీసుకొని దాంట్లోకే మేము అడుగుతలేము, మాయి మాకు కావాలంటున్నాము. ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 4% లేని అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ వచ్చినప్పుడు 60% ఉన్న బీసీలకు 42% ఇస్తా అంటే మీ తాత జాగిర ఏమైనా ఇయ్యడానికి? మాకు బరాబర్ 60 కావాలి, బరాబర్ 60 కావాలి. విద్యా ఉద్యోగాలలో కూడా కావాలి, ఒక్క రాజకీయ పరంగానే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా 60% రిజర్వేషన్ కావాల్సిందే. ఒంటె పెదవులకు నక్కాశ పడ్డట్టుగా ఢిల్లీకి కాగితాలు పట్టుకొని గడికోపారు రుపుతా ఉంటాడు ముఖ్యమంత్రి గారు. చేద్దాం చేద్దాం అని. ఇక్కడ ఏ రాదా? ఆయన 18 మంత్రి పదవులలో 9 మా ఈ ఫస్ట్ 18 మంత్రి పదవులలో 9 బీసీలకు ఇయ్యాలని ఎవడన్నా వద్దంటుండా?
రాష్ట్రపతి ఏమైనా అడ్డుపడుతుందా? సుప్రీంకోర్టు కూడా ఏమి అడ్డుకోదే. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లలో 50% వాటా బీసీలకు పక్కకు పెట్టాయా? ఫస్ట్ ఇది ఇచ్చి చూపెట్టు, నీకు బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి తెలుస్తుంది. ఇది ఇవ్వవు, ఇచ్చేది ఏమి ఇయ్యవు. దానికి ఒక కుంటి సాకు ఏందా అంటే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించకుంటే కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ ఆగిపోతుంది, 2000 కోట్లు ఏమో ఆగిపోతాయట. ఫస్ట్ ఈ బీసీల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 6000 పెండింగ్లు ఉన్నాయి, అవి విడుదల చేయకుండా కేవలం బీసీలను మభ్యపెడుతూ బీసీల ఓట్ల కోసం నాటకాలు ఆడుతున్న ఈ రాజకీయ పార్టీలన్నీ. బీసీ ప్రజలారా, ముఖ్యంగా నిజామాబాద్ పౌరుషం గల బిడ్డలారా, బీసీ యోధులారా, ఇవి ఎప్పటికీ కూడా మన పార్టీలు కాదు. ఇవి ఎప్పటికైనా మన కిరాయి పార్టీలే, కిరాయిలే ఇవి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక సరికొత్త బీసీల ఆత్మగౌరవం బయటికి రావాలి, ఆ జెండా బయటికి రావాలి, ఆ పార్టీ బయటికి రావాలి. ఆ పార్టీ ద్వారానే బీసీల అధికారం అతి త్వరగా అందుకునేటువంటి అవకాశం కూడా రావాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ అనే టాపిక్ తెచ్చింది. ఆ 42 తీసుకుంటాం, మిగిలిన 17 కూడా తీసుకుంటాం. మాకు ఇది కావాలి, అది కావాలి. రెండోది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ బీసీల రిజర్వేషన్ల విషయంలో తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ మెడకు కూడా రేపు ఉరితాడై కలుస్తుంది. ఇలా బీఆర్ఎస్ స్టాండ్ ఇప్పటిదాకా కేసీఆర్ నోట్లకైనా బీసీ అనే పదం రాలే. అంటే వీళ్ళందరూ కూడా ఒకతాను ముక్కలే. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి అగ్రవర్ణాలంతా అగ్రవర్ణాలే. ఈ నిజామాబాద్ జిల్లా ఈ అగ్రవర్ణాల నుంచి విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అగ్రవర్ణాల నుంచి చెర నుంచి విముక్తి కావాలి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 8 స్థానాల్లో 8కి 8 ఓసీలకు ఇచ్చి బీసీలను అవమానం చేసిందో, ఈ కాంగ్రెస్ పార్టీకి 0 సీట్లు వచ్చేటువంటి రోజు కూడా త్వరలోనే తెప్పిస్తారు బీసీ ప్రజలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 25 లక్షల పైచిలుకు జనాభా ఇక్కడ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉంది. ఇందులో ఈ 25 లక్షలలో 14.5 లక్షల మంది ఓన్లీ బీసీలే. 14,50,000 మంది ఓన్లీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు.
ఈ అగ్రవర్ణాలు ఎంతమంది ఉన్నారా అంటే ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 3,32,000 మంది ఉన్నారు. 3,32,000 మంది ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా 2 అసెంబ్లీ సీట్లకు కూడా సరిపోరు. అటువంటి వాళ్ళు ఇవాళ పట్టేదారుల్లాగా గుత్తేదారుల్లాగా ఎక్కడికక్కడ నియోజకవర్గాలను కబ్జా పెడుతూ ఇవాళ బీసీలను రాజకీయంగా ముందుకు రాకుండా వాళ్ళని అన్ని రకాలుగా దెబ్బతీసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. విద్యా ఉద్యోగాల విషయంలో కూడా ఈ బీసీ బిడ్డలకు సరైన అవకాశాలు దక్కే విధంగా చేస్తాం. మేము ఏం చెప్తా ఉన్నాం, మీ సొమ్ము గుంజుకుంటామని చెప్తున్నామా? మీ 15 మీరు పక్కన తీసుకోండి రా, మా సావు మేము చస్తాము. 78 ఏళ్ల నుంచి ఎన్నడు మనల్ని చక్కగా చూడనోడు ఇలా 42% రిజర్వేషన్ ఇచ్చి మిమ్మల్ని తీర్చిదిద్దుతా. ఎవరు తింటుండు? సరే మాది 42, మా ఎస్సీ సోదరులది 15 అనుకో, 17 అనుకో, పోనీ మా ఎస్టీ సోదరులో 10, ఎంత అవుతుంది సార్ మొత్తం? ఇదే ఉమ్మడి జిల్లాలో మా వాటా ఎంత? ఈ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో బీసీల వాటా ఏందో తేలాల్సినటువంటి అవసరం ఉంది. మా ఓట్లతోని మా భుజాల మీదకెక్కి మమ్మల్ని దశాబ్దాల పాటు మా శ్రమను, మా నెత్తుర్ని, మా ఆత్మగౌరవాన్ని దోచుకున్నటువంటి పార్టీలకు రాజకీయ సమాధి చేయడం ఒక్కటే బీసీల ముందున్నటువంటి లక్ష్యంగా తెలియజేసుకుంటూ.